తెలంగాణలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం 42%కి పెంచి బీసీల ఉన్నతిని కాపాడుకోవాలి, బీసీలు కూడా సరైనటువంటి రీతిలో ప్రజాస్వామ్యంలో ఉండాలి అనేటటువంటి విధంగా 42%కి బీసీ రిజర్వేషన్లు పెంచి ప్రపోజ్ చేసి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. దీనిపైన నిర్ణయం త్వరగా వస్తే దానిపైన ఆ ఎన్నికలకు వెళ్ళి ఆ ఎన్నికల్లో రిజర్వేషన్లు తగినటువంటి విధంగా ఇచ్చేటటువంటి విధంగా తెలంగాణ గవర్నమెంట్ చూస్తుంది. మరి అయితే బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం 42%కి పెంచడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైనటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. మరి హైకోర్టులో విచారణలో ఉండగా సుప్రీంకోర్టుకు ఎందుకు వచ్చారని పిటిషనర్ గోపాల్ రెడ్డిని ప్రశ్నించింది. అయితే హైకోర్టులో స్టే ఇవ్వకపోవడంతో ఇక్కడి వరకు వచ్చామని పిటిషనర్ తెలియజేశారు. దీంతో హైకోర్టులో పెండింగ్లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇంకా దీనిపైన విచారణ ఎల్లుండికి వాయిదా పడింది. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.